హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వన్ టౌన్ లో ఉన్న శ్రీ వీరాంజనేయ రైస్ డిపోకి అయితే వచ్చేసామండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. వీళ్ళ దగ్గర వచ్చేసరికి మిల్లు ధరకే అమ్మకాలండి, అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ అన్నమాట. చక్కగా అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్లి మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే సింగిల్ rice బ్యాగ్ కూడా మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తున్నారండి. హౌస్ లో ఓన్ పర్పస్ గా యూస్ చేసుకునే వాళ్ళకైతే the best option అని చెప్పొచ్చండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ 35 రూపీస్ నుంచే కేజీ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు షాప్ కి విజిట్ అయితే సింగిల్ బ్యాగ్ అయినా అలాగే 1 కేజీ అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చిన్న వీడియో కాబట్టి మొత్తం చూసేయండి.
హాయ్, నమస్తే. మా ఫర్మ్ నేమ్ వచ్చి sri veeranjaneya rice depo అండి. మేము గత థర్డ్ జనరేషన్ గా rice షాప్ లో ఉన్నామండి. మా షాప్ వచ్చి వన్ టౌన్ ఇండియా స్కూల్ దగ్గర పక్కనండి. 1960 నుంచి మా ఫర్మ్ ఉందండి. మా ఫర్మ్ ఒక ప్రత్యేకత ఏంటంటే ప్రజెంట్ 35 రూపాయల నుంచి మామూలు biyyam, అలానే 60 రూపాయల నుంచి బాస్మతి biyyam కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సింగిల్ బ్యాగ్ కావాలన్నా సరే విజయవాడ చుట్టుపక్కల దగ్గరలో ప్రాంతాలకి మనం డెలివరీ అవ్వడం కూడా జరుగుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మన దగ్గర స్టార్టింగ్ 35 రూపాయలతో పాటు బాస్మతి కూడా 60 రూపాయల నుంచి మొదలవుతాయండి. ఫంక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా శుభకార్యాలకు కానివ్వండి, క్యాటరింగ్ వారికి కానీ మనం సప్లై చేయడం జరుగుతుంటుంది. హాస్టల్సే కానివ్వండి, ఏమైనా కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు.
Okay sir, only 35 rupees నుంచి ఉంటాయంటండి స్టార్టింగ్. మనమైతే కొన్ని మీకు శాంపిల్ కూడా చూపిస్తాను. డైరెక్ట్ గా మిల్లు దగ్గర నుంచే వచ్చేస్తాయండి, మిల్లు ధరకే అమ్మకం అన్నమాట, హోల్సేల్ అండ్ రీటైల్ లో. ఇప్పుడు వచ్చేసరికి ఇవి ఏం biyyam సార్? మామూలు రైసేనా?
ఇవి ra rice అండి.
ఓకే, క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటాయండి.
ఇవి వచ్చేప్పుడు మసాలా rice వస్తాయి.
ఓకే, హెల్త్ కాన్షియస్ ప్రకారంగా అన్ని మనకి brown rice అని అవి వాడుతున్నారు కదా, అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసరికి normal rices.
Normal rice.
Okay
ఇవి సన్న rice అండి బాగా.
ఓకే,
బయట బ్రాండ్స్ Basmati rice
ఇవి వచ్చేసరికి basmati rice కదా సార్. ఇవి ఎంత సార్ కేజీ? 60 రూపీస్ నుంచి అన్నారు కదా.
60 రూపీస్ నుంచి ఉన్నాయి కూడా ఉన్నాయి మేడం మన
ఓకే, ఇవి 60 rupees sir.
60 rupees నుంచి.
ఓకే, 60 రూపీస్ అయినా కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి. మనకి చూసారు కదా, మంచి కలర్ అయితే వస్తుంది మనం rice ప్రిపేర్ చేసినా కూడా.
మా దగ్గర రకరకాల బ్రాండ్స్ ఉంటాయండి.
ఓకే,
బాస్మతిలో ఉంటాయి, అలానే నార్మల్ biyyam లో కూడా ఉంటాయండి. ఇక్కడ కొన్ని మచ్చి కొన్ని బ్రాండ్ అండి. మేము బ్రాండెడ్ ఐటమ్స్ లో కూడా డైమండ్, లలిత, my choice, Gopika ఇవి అమ్ముతామండి. ఇలా అన్బ్రాండెడ్ లో కూడా శివాజీ, కిసాను, బెస్ట్ HMT, Swachh brand అని చెప్పి అన్బ్రాండ్ కూడా అమ్ముతాం. మీకు క్వాలిటీ విషయంలో కానివ్వండి, ఎలా అయినా సరే మేము మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగా rice మీకు సప్లై చేయడం జరుగుతుంటుందండి.
ఓకే, ఎంచక్క మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైనా షాప్స్ వాళ్ళైనా కూడా తీసుకెళ్ళొచ్చండి. బోన్ పర్పస్ వాళ్ళైనా మీరు 1 kg నుంచి కూడా సప్లై అనేది ఇస్తారు వీళ్ళు. అలాగే మీరు నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళైతే మీకు ఎంచక్క హోమ్ డెలివరీ అయితే చేసేస్తారండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇండియా గేట్ basmati rice అవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ అలాగే red rice, black rice కూడా ఉన్నాయి. ఇలా కేజీ వైజ్ అయినా కూడా తీసుకోవచ్చండి. మామూలుగా ఇప్పుడు మీకు 25 kgs bag చూపించాం కదా, వాటిల్లో కూడా మీరు నియర్ బై విజిట్ అయితే మాత్రం ఎంచక్క 1 kg అయినా కూడా తీసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం మీకు సింగిల్ 25 kgs bag అయినా కూడా మీకు హోమ్ డెలివరీ అయితే చేసేస్తారండి. అన్ని రకాలు కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇవి basmati rice అండి. స్టార్టింగ్ 60 రూపీస్ నుంచి ఉంటాయి.
ఓకే.
ఇవి మనందరికీ తెలిసిన రామా బ్రాండ్ rice అండి. ఇవి మీకు స్టార్టింగ్ 1200 నుంచే ఉంటాయండి.
ఓకే.
ఇది గుంటూరు జిల్లా సైడ్ పల్నాడు rice అన్ని బాగా ఫేమస్ మిల్ అండి. అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవి రామా గోల్డ్ అని చెప్పి ra rice టాప్ క్వాలిటీ అండి.
ఓకే. ఓకే.
సో ఇవి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది మిల్ రేట్లకి. ఒక ఈవెన్ సింగిల్ బ్యాగ్ కూడా మనం మిల్ ప్రైసింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో వన్ బ్యాగ్ కొన్నా మీకు మల్టిపుల్ బ్యాగ్స్ కొన్నా మొత్తం లోడ్ కొన్నా కూడా మీకు ఇంచుమించుగా ఒకటే రేటుకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే హౌస్ హోల్డ్స్ కి మిల్ రేటుకి ఒక బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది మనం.
అవును, ఎంచక్క మీరు సింగిల్ బస్తా అయినా కూడా మీకు మిల్లు రేటుకే ఇచ్చేస్తున్నారండి. మిస్ చేసుకోకండి. హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అన్ని కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి.